సోదాల అనంతరం మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ MLC Takkallapalli Ravinder Rao అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, తనిఖీలు చేసిర్రు, పెద్ద హంగామా హంగామా కూడా ఇక్కడ చేసినటువంటి పరిస్థితి కనబడింది. ఫైనల్గా వాళ్ళకి ఏమన్నా లభ్యమైనట్టు చెప్పినటువంటి సందర్భం ఏమన్నా ఉందా?
ఇదే మీరు క్లోజప్లో చూపించాలి. వాళ్ళ అధికారులందరూ ఐదు గంటలు సెర్చ్ చేసి వాళ్ళు ఇచ్చిన పంచనామా, సంతకాలు చేసిన పంచనామా పేపర్ ఇది, ఒరిజినల్ పేపర్ ఇది. ఏం దొరికిందో మీరే చూడండి, ఇలా క్లోజప్లో చూపించండి. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించే ఏ రకమైనటువంటి మేము ఇక్కడ గుర్తించలేదు. మా మొత్తంగా చేసిన ఈ యొక్క తనిఖీలలో ఏ రకమైనటువంటి కూడా బయటపడలేదని చెప్పని వాళ్ళు నాకు రాతపూర్వకంగా ఇచ్చిపోయింది.
సార్, ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో కూడా రాదు మీ నివాసం కూడా. మరి వాళ్ళు ఎందుకు ఇంత ఆకస్మికంగా వచ్చి తనిఖీలు చేయడం, కొద్దిగా హై డ్రామా క్రియేట్ చేయడం ఎందుకు చేశారు అనుకోవచ్చు?
మీకు అర్థం కావడం లేదేగా మొత్తం నియోజకవర్గ ప్రజలేంది, ఈ ఎన్నిక ఫలితం ఏంది, అన్ని సర్వేలు ఏ రకంగా చెప్తున్నాయి, అధికారంలో ఉండి ఇంతమంది మంత్రులను పెట్టి ఇంతమంది పార్టీ నాయకత్వం దించినా కూడా బీఆర్ఎస్ గెలుస్తుందని రోజు రోజు అదే రకమైనటువంటి సర్వే ఫలితాలు వస్తుంటే జీర్ణించుకోలేని ముఖ్యమంత్రి గారు నిన్న తన అత్యవసరంగా కేబినెట్ మంత్రులని ముఖ్య నాయకులను పిలిపించుకొని ఏం చేస్తారో, ఏ రకంగానైనా మీరు ప్రయత్నాలు చేయండి, ఎంతటి తీవ్ర పరిణామాలనైనా మీరు ఫేస్ చేయండి, కానీ ఎన్నికలకు గెలిచి తీరాలే, మనకు బతుకుండాలంటే ఈ ఎన్నికల్లో మనం గెలిచి తీరాలని ఇలా మీడియా పరంగా అన్ని పేపర్లలో టీవీలలో వచ్చింది. దాని ఫలితమే ఈ దాడులు, దాంట్లో భాగమే ఈ కుట్రల కుతంత్రాలు. నన్నే కాదు, పార్టీ నాయకులని, కార్యకర్తలని, బూత్ కమిటీ కన్వీనర్లని, ఏజెంట్లని పెద్ద ఎత్తున పోలీసు వారు రాత్రి ఇల్లు తిరిగి బెదిరించడం, అనేక మంది గుండాలు మిమ్మల్ని చంపేస్తాం, పొడిచేస్తాం, మా వాళ్ళు కూడా బయట నుంచి వచ్చి ప్రచారానికి వచ్చిన వీళ్ళని కూడా మిమ్మల్ని చంపేస్తాం బిడ్డ, మీరు వెంటనే మీ ఊర్లలోకి వెళ్ళిపోండి అని గూండాలు బెదిరించడం, ఇవన్నీ కూడా కని విని ఎరగని రీతిలో ఒక అరాచకానికి రేవంత్ రెడ్డి పా పాల్పడుతున్నాడు. ఇది అర్థమైపోతుంది. ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొని తీరుతాం, ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తాం, చట్టపరంగా కూడా పోరాటం చేస్తాం. ఎన్నికల కమిషన్ ఎందుకు మౌనంగా ఉంది? ఎందుకు ఎన్నికల కమిషన్ ఉలుకు పలుకు లేకుండా ఉంది? ఎక్కడి నుంచి ఆదేశాలు వచ్చాయి? ఎన్ని దరఖాస్తులు ఇవ్వాలి మీకు? ఒక్క అధికారి పైన చర్య తీసుకున్నారా? ఒక్క నాయకుడి మీద చర్య తీసుకున్నారా? ఎంతమంది కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు మా పది లోపు మూయిస్తున్నారు. వాళ్ళే పన్నెండు ఒంటి గంట తెల్లవార్లు కార్యాలయాలు నడుస్తున్నాయి, కంప్లైంట్ ఇస్తే పట్టించుకోరు. వందల కొద్ది మంది ర్యాలీలు ఇస్తారు వితౌట్ పర్మిషన్, వాటికి అనుమతిస్తారు. మేము పది మంది తిరిగితే మీకు పర్మిషన్ లేదు బంద్ చేయండి అని మమ్మల్ని అంటారు. ఏంటండి ఇదంతా? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే రౌడీ రాజ్యంలో ఉన్నామా? నియంత పాలనలో ఉన్నామా?
బిడ్డ నువ్వు ఎన్ని పెట్టినా కూడా మేము ఎదుర్కొంటాం.
ఓ- ఓటు ఓటు షో జరగబోతుంది, దొంగ ఓట్లు దొరికాయి, లభ్యమయ్యాయి అంటూ కూడా బీఆర్ఎస్ నేతలు ఈసీని ఈసీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ కూడా చేశారు. దాని పట్ల ఈసీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పష్టత తీసుకురాలేదు. కానీ ఒక ఎమ్మెల్సీ అయి ఉండి మీ ఇంట్లో సోదాలు చేయడం ఎట్లా చూస్తారు?
ఎలక్షన్ కమిషన్ పక్షపాత ధోరణితో వ్యవహరిస్తుందనేది వాస్తవం. నా సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో ఎన్నో ఉప ఎన్నికల్లో నేను బాధ్యుడిగా ఉన్నా కానీ ఏ ఎన్నికల్లో కూడా ఎన్నికల కమిషన్ ఇంత బాధ్యత రాహిత్యంగా ఉండడాన్ని నేను చూడలే. కారణం ఏందనేది నిన్న నాకు అర్థమైంది. నిన్న బండి సంజయ్ గారు మాట్లాడతారు మాగంటి సునీత గారి మీద. ఆయన మాట్లాడిన తీరు చూశాక ఓహో, బీజేపీ కూడా కాంగ్రెస్ గెలవాలని కోరుకుంటున్నది, బీఆర్ఎస్ కనుక ఇప్పుడు గెలిస్తే ఇంకా మళ్ళీ ఎన్నికల వరకు కూడా బీజేపీ లేవదు, బీఆర్ఎస్ ఇప్పుడు ఓడితే కాంగ్రెస్ ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ బీజేపీ వస్తుంది, కనుక ఈడ బీఆర్ఎస్ గెలవద్దనేది ఒక కుట్ర బీజేపీకి ఉంది. అందుకనే ఎన్నికల కమిషన్ కూడా కంట్రోల్లో పెట్టుకొని కాంగ్రెస్కి మద్దతు ఇస్తున్నది. రేవంత్ రెడ్డి మోడీ గారి యొక్క బంధం ఈ ఎన్నికల్లో ఎంత బలంగా ఉందో చాలా స్పష్టంగా అనేక ప ఆధారాలు ఉన్నాయి వీళ్ళ బంధం పట్ల.
సార్, సోదాలు చేసే ముందు బేసిక్ ఇన్ఫర్మేషన్ కానీ నోటీసులు ఇవ్వడం కానీ ఏమన్నా జరిగినాయా?
ఇవ్వలే, నోటీస్ ఇవ్వలే, ఫోన్ చేయలే. నోటీసు ఫోన్ ఇచ్చుడు చేసుడు కాదండి, కనీసం ఏ రకమైన అట్లాంటి లేదు. నేను వస్తే నా ఇంటికి రానియలే, అర్ధగంట పైన నేను గేట్ దగ్గర పోరాటం చేసిన, బలంగా దోసుకొని వచ్చిన నేను. నా ఇంట్లో నన్ను ఎట్లా ఆపుతారు, నా సమక్షంలో సోదాలు జరగాలి, మీరు ఏమైనా పెట్టిపోతే మీరు ఎవరు బాధ్యత వహించాలని చెప్పని దబాయించడం జరిగింది. అప్పుడు అవకాశం ఇచ్చారు.
కుట్ర జరిగిందంటారా? డబ్బులు పెట్టే కుట్ర ఇక్కడేమన్నా?
కుట్రనే దొరికితే లోపలేయాలి, దొరకకపోతే ఈ ఇంట్లో ఏమైనా పెట్టైనా లోపలేయాలని కుట్ర మాత్రం జరిగింది వాస్తవం.
సార్, ఎమ్మెల్సీగా ఉన్న మీ మీద ఎంత కుట్ర జరిగితే సామాన్య కార్యకర్తలు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది అంటారు?
అందుకని ప్రజలు అర్థం చేసుకోవాలి, ఇట్లాంటి గుండాల రాజ్యం రావాలన్నా, ఇట్లాంటి రౌడీ రాజ్యం రావాలన్నా, లేకపోతే కేసీఆర్ గారి పాలన రావాలన్నా ఇక మీరే తెలుసుకోండి. ఈ ఎన్నికల్లో సరి అయిన బుద్ధి ఎట్లా చెప్పాలో చెప్పితేనే మీకు అండర్ రక్షణ.
సార్, జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మిగతా పార్టీలు కూడా పోటీలో ఉన్నాయి. కేవలం బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ మొదటి నుంచి కూడా కేసులు పెట్టడం, నిర్బంధాలు చేయడం ఇవన్నీ చూస్తూనే ఉన్నాయి. ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
ప్రజలు బీఆర్ఎస్ పక్షాన ఉన్నారు, ప్రజలు కేసీఆర్ గారు కావాలని కోరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ట్రెండ్ ఉంది, దాంట్లో భాగంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఆ ట్రెండ్ ఉంది. కనుక ఖచ్చితంగా గెలిచేది బీఆర్ఎస్ ఏనని అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. కాబట్టి బీఆర్ఎస్ని లక్ష్యంగా వాళ్ళు ఎంచుకున్నారు.